ఏంటంటే ప్రతి ఒక్క నక్షత్రం, ఇప్పుడు చూడండి మనకి ఇరవై ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ప్రతి ఒక్క నక్షత్రానికి కొన్ని ప్లాంట్స్ అనేవి రిలేటెడ్గా ఉంటాయి. ఆ రిలేషన్ ఉన్న ప్లాంట్స్ని వాళ్ళు ఎప్పుడు కానీ అంటే ఆ జన్మలో వాటిని గిల్లడం కానీ లేదంటే వాటిని పీకడం కానీ చేయకూడదు. మరి అలాంటి ప్లాంట్స్ ఏవో తెలుసుకుందాము. అంతేకాకుండా వాళ్ళ వాళ్ళ నక్షత్రాలకు సంబంధించిన ఆ మొక్కలను నాటడం ద్వారా కూడా విశేషమైన లాభం అనేది వస్తుందన్నమాట. సో మరి ఆ నక్షత్రాలు ఏవి, సారీ ఆ నక్షత్రాలకు సంబంధించిన ఆ మొక్కలు ఏవి అనేది తెలుసుకుందామా మరి. సో ఇంకెందుకు ఆలస్యం, నేను లిస్ట్ చేశాను, చెప్తున్నాను. యా నెంబర్ వన్, అశ్విని నక్షత్రం వాళ్ళకి హరితకి అనే మొక్క. ఇక రెండోది భరణి వాళ్ళు ఉసిరిక, కృత్తిక మేడి చెట్టు ఔదుంబర వృక్షం, రోహిణి నేరేడు, మృగశిర కవిరి అంటే కాచు.